ఏదో ఊడి పడిందని జారి పడిందని సరిగ్గా ఇక్కడే జారి పడుతున్నాడు అందుకే సెటప్ మార్చాను నాకు ఒళ్ళు మండిందంటే పారేస్తాను లైలా నిర్భయంగా ఉండు ఇక నుండి ఇక్కడ పెన్సిల్లు పెన్నులు ఏవి జారిపడ అమలత శిక్ష ఇప్పుడు ఓదార్చడానికి వచ్చావా పోలీస్ ఆఫీసర్ గా నా డ్యూటీ నేను మించి అతనంటే నాకు వ్యక్తిగతమైన ద్వేషం లేదు పోలీస్ మనిషి కదా నా చెప్తావు బేబీ నీకు మనసు బాగుండకపోతే చెక్కుబుక్కి మీద సంతకం చేసిస్తాను నీ ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళి విశ్రాంతి తీసుకోమ్మా నేను లేకపోతే ఒక క్షణం కూడా ఉండలేనని చెప్పే మీరు కూడా నన్ను పంపించాలని చూస్తున్నారా నవ్వుతూ ఉండే కూతురి కోసం అంతేగాని నువ్వు క్షణం కన్నీరు పెట్టుకున్నా నేను ఓర్చుకోలేనమ్మా అయినా శిక్ష పడిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఏమీ చేయలేం కదా భార్గవ్కి మూడు నెలలు శిక్ష పడినందుకు కాదు నేను బాధపడేది రేపు అతను విడుదల వస్తే అందరూ అతను ఒక చూస్తారు అవినీతి పరుడని ఎగతాళి చేస్తారు చూడమ్మా అదే నీ బాధైతే అతను విడుదలైన తర్వాత సమాజం అతనికి అవినీతి పరుడు అని పేరు పెట్టకముందే నేనే ఒక కొత్త పేరు పెడతాను చీఫ్ ఇంజనీర్ గారి అల్లుడు అని గురి తప్పిందా సంతే బాబు చీల్చే ఈ గుండెల్ని పున్నామ నరకం నుంచి కాదు ఈ కుళ్ళు సంఘం నుంచి నాకు విముక్తి ప్రసాదించు ఆలోచిస్తున్నావా బాబు ఆలోచనలో ఒక్కొక్కసారి ఆవేశాన్ని మింగేసి ఆశయాన్ని దూరం చేస్తాయి నీకు నా మీద జాలి కలిగిస్తాయి ఆలోచించకు బాబు పసితనం నుంచి నువ్వు నీ తండ్రి పట్ల పెంచుకున్న పగకు ప్రతీకారానికి పరిష్కారం ఇదొక్కటి నన్ను చంపు దేవతలాంటి మీ అమ్మ దగ్గరకు నన్ను చేర్చు కాని నన్ను విముక్తున్ని చేసే ముందు నా ఆత్మ నివేదనని క్షణకాలం పాటు విను అంటే చెప్పి నన్ను నమ్మించాలని ప్రయత్నిస్తున్నావా కాదు సంఘం నీ నా ఎలా దోషులుగా చిత్రించారో సగటు మనిషి సంస్కారాన్ని ఈ దోపిడీ వ్యవస్థ తన స్వార్థానికి ఎలా వినియోగించుకుంటుందో నీకు నేను చెప్పాలి తండ్రిగా కాదు నీకంటే ముందుగా ఈ రాక్షస వ్యవస్థ పాదాల కింద నలిగిపోయిన భస్టుడిగా పతితుడిగా అది నా బాధ్యత బాబు నా గతన్ని భవిష్యత్తుకు మార్గం చూపి నీలోని ఉద్యమకారుడికి ఊపిరిపోయాలి భార్గవ ఇరవై ఏళ్ల క్రితం నేను కాపురం ఉంటున్న పేదలవాడలోని ఇళ్లన్నీ ఖాళీ చేయించాలని కుట్ర పన్నాడు ఎంపీ రాజశేఖరం ఆ కుట్రలో ఒక భాగంగా పేద ప్రజల ప్రతినిధినైన నన్ను తన ఇంటికి పిలిపించాడు నువ్వేనా లీడర్వి నేను లీడర్ని కాను గుడిసెల్లో మనుషులకు ప్రతినిధిని నువ్వెంత కమ్ముడు పోతావు నీ మనుషుల్ని ఎంత కమ్ముతావు ప్రపంచంలో ఉన్న డబ్బంతా రాసులు పోసినా శ్రామికుడి స్వేదాన్ని ఖరీద్ చేయలేరు నువ్వెంత నేను నీ బెదిరింపులకు లొంగే మనిషిని గాను ఏమిట్రా ఆ స్థలం నుంచి పేదవాళ్ళను ఖాళీ చేయించేది ఖాయం ఆసుపత్రి కట్టించేది ఖాయం సూర్యుణ్ణి గుప్పెట్లో బంధించాలనుకోవడం వెర్రితనం రాజశేఖరం మమ్మల్ని ఆ స్థలం నుంచి ఒక్క ఆంగుళం కూడా కదిలించలేవు రండి సామాన్ ఎక్కించండి సామాన జనార్దన్ ఏమిటిది సామాన్ లారీలో కింద ఎక్కిస్తున్నారు ఎందుకేటయా ఆ మహారాజు రాజశేఖరం బాబు పాక ఖాళీ చేతి వెయ్యి రూపాయలు ఇస్తాడు వెయ్యి రూపాయలు చేదా ఏంటి ఎరా అట్టముంచిన మా వెళ్ళి సామాన్ విసిరపో జనంతో నువ్వు మా నాయకుడే కావచ్చు కానీ మాకు లాభం వచ్చినప్పుడు మాత్రం ఆపటం మంచిది కాదు మీకు లాభం వచ్చే పని చేయించనయ్యా పాకకి ఐదు వేలు చొప్పులు ఇస్తానని రాజశేఖరం నా దగ్గర ఒప్పుకున్నాడు లారీలోకి సామాన్ త కింద పక్క ఐదు వేలు ఇచ్చేవరకు ఎవరు ఖాళీ చేయదు నిజంగానే ఆ రాజశేఖరం పాత ఐదు వేలు ఇస్తానని ఒప్పుకున్నాడా లేదు పార్వతి నా వాళ్ళతో నేను అబద్ధం చెప్పాను అబద్ధం చెప్పారా అవును డబ్బుకు లొంగిపోయి వాళ్ళు ఖాళీ చేయడానికి సిద్ధపడుతున్నారు ఒకసారి భూమిని పెట్టుబడిదారులు ఆక్రమిస్తే తిరిగడి పేదలు చేతికి రాదు ఐదు వేలు ఇస్తే కానీ పాకలు ఖాళీ చేయరా అవును ఇప్పుడు యాభై వేలు ఇచ్చినా ఖాళీ చేయరు మరి వాళ్ళతో ఎందుకలా చెప్పావు నీ రాజకీయాన్ని దెబ్బతీయడానికి ఇప్పుడు మళ్ళీ నువ్వు ఐదు వేలు ఇస్తాన్ని రాయబారం నడిపితే నేను పదివేలకు కుప్పుకొచ్చానని చెప్తాను మడ్ర చేసి ఎందుకు ఎందుకురా అనవసరమైన కేసు వీణ్ణి గోన్ సంఖ్యలో చుట్టి గూడ్స్ బండిలో ఎక్కించు మూడు రోజుల తర్వాత వెనక్కి వచ్చేసరికి ఆ పాకల స్థానంలో మన ఆసుపత్రి పునాదులు ఉంటాయి హడా జనార్దన్ సామాన్ లారీలకు ఎక్కించలేదా డబ్బు ఉందే అటాక్ ఇచ్చమంటారు డబ్బా ఠాగూర్ చేతికించి పంపించానే మీకు ముట్టలేదా ఠాగూర్కా ఎలా దాసు అవునండి టాగూర్ చేతికి డబ్బు ఇచ్చి మీ అందరికీ పంచమన్నారా పొద్దుటి నుంచి అసలు ట్యాగూర్ ఈ ప్యాక్ రాలేదు పొద్దుటి నుంచి ఈ ప్యాక్ లోకి నా దగ్గర బయలుదేరిన ట్యాగూర్ ఇంతవరకు ఇక్కడికి రాలేదంటే ఆ డబ్బంతా తీసుకుని పారిపోయి ఉంటాడండి అబద్ధం నా భర్త డబ్బు కోసం కక్కుర్తి వెళ్ళే నీచమైన వాడు కాదు రాశేఖరం అలాంటి దొంగ బుద్ధి ఉండేది మీలాంటి సిగ్గులేని రాజకీయ నాయకులకి ఎవరు దొంగ ఎవరు దొరో ఇప్పుడే తెలిచేద్దాం దాసు వెళ్ళి ఆ ట్యాగూర్ సోదా చేయండిరా ఎప్పటికైనా అర్థమైందా మీ నాయకుడి నక్క బుద్ధి ఇంట్లో దాచేసి రాత్రి రాత్రి పెళ్ళం పిల్లలతో దాటేద్దాం అనుకున్నాడు ఇలాంటి నాయకులు నమ్ముకుంటే మీ బతుకును కుక్కలు పాలవుతాయి